ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఇరవై ఏడు నక్షత్రముల యొక్క దేవతల అనుగ్రహం కలుగ్గాక. ముఖ్యంగా మానవుని యొక్క జీవితంలో చంద్రుడు చాలా చాలా విలువైనటువంటి పాత్రని వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రాలు ఇరవై ఏడు కూడా చంద్రుడి యొక్క అధిష్టానంలో జరుపబడుతూ ఉంటాయి. అంటే చంద్రుడు మనకి కాలమానంలో ద్వాదశ రాశులు కూడా రో ఒక్కొక్క రాశిని రెండున్నర రోజులు ఒక్కొక్క నక్షత్రాన్ని ఒక్కొక్క రోజులో దాటవేస్తూ మన యొక్క మానసిక స్థితిని రకరకాలుగా వికారాలుగా ఆకారాలుగా మారుస్తూ మన యొక్క కోరికలని ప్రతిబింబిస్తూ వాటిల్ని నిరుత్సాహపరుస్తూ ఉత్సాహపరుస్తూ చైతన్యాన్ని కలిగిస్తూ ఈ చంద్రుడు మన యొక్క శరీరాన్ని, మన యొక్క మనస్సుని, ఆత్మని పరిపరి విధాలుగా ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఇరవై ఏడు నక్షత్రాల యొక్క ప్రాముఖ్యత ముఖ్యంగా ప్రతి మానవుడి జీవితంలో అత్యంత పాత్ర వహిస్తుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలో లగ్నానికి ఎంత ప్రాముఖ్యత ఉందో చంద్రుడికి అంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మనము నక్షత్రం ద్వారా పూర్వజన్మ కర్మల్ని అనుసరిస్తూ ఈ జన్మలో ఇంకా మిగిలిన కర్మని అనుసరించటానికి ఒక నక్షత్రం ద్వారా భూమి మీద మనం పుడతాం జీవిగా. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కాలమాన చక్రంలో విరాట్ పురుషుడు అని ఉంటాడు, మహావిష్ణుమూర్తి స్వరూపుడు. కాలం అంటేనే విష్ణుమూర్తి స్వరూపం. కాబట్టి అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అశ్వినో వ్యాప్తం అంటే ఈ యొక్క నక్షత్రాలన్నీ కూడా ఆ విరాట్ పురుషుడు విష్ణుమూర్తి యొక్క అంగాలుగా, అంటే నఖశిఖ పర్యంతం శిరస్సు నుంచి పాదాల వరకు కూడా ఆయన యొక్క ఒక్కొక్క అంగము ఒక్కొక్క నక్షత్రంగా మన యొక్క యోగులు ఋషులు తమ యొక్క దివ్య దృష్టితో వాటిని చూచి మనకు అందించారు. అట్లాగే దేవతలందరూ కూడా ముఖ్యంగా దేవగృహైవై నక్షత్రాన్ని. మరి ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు? అవి మనకి కనపడవు, స్థిరంగా ఉంటాయి. అంటే నక్షత్రము అంటే క్షతము కానటువంటిది, ఎప్పుడూ అది నాశనము కాదు, ఎప్పుడూ కూడా దాన్ని ఎవరూ నాశనం చేయలేరు అని శాస్త్రవచనం. మరి దేవతలందరూ కూడా ఆ నక్షత్ర మండలాలలో దేదీప్యమానంగా వెలుగుతూ వారి యొక్క కిరణాలు నక్షత్ర యొక్క కిరణాలుగా మన యొక్క భూమి మీద, ముఖ్యంగా మన యొక్క శరీరం లోపల ఉన్న మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి. అవి చంద్రుడి ద్వారా మనకి ప్రసరింప జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క దేవతల యొక్క సమూహాలన్నీ కూడా గుంపులుగా కలిగినటువంటి కొన్ని నక్షత్రాల యొక్క గుంపుని ఒక నక్షత్రంగా తీసుకొని వాటిల్లో మొట్టమొదటిగా ashwini నక్షత్రం నుంచి మనకి ఇరవై ఏడు నక్షత్రాలు మనకి అందించారు ఋషులు. సరే, ఇరవై ఎనిమిదవ నక్షత్రం చాలా చాలా ప్రతిరోజు ఉండేటటువంటి మనకి అభిజిత్ ముహూర్తం అని అంటారు. అంటే మధ్యాహ్నం పదకొండున్నర పదకొండు నలభై నుంచి పన్నెండున్నర వరకు. కాబట్టి అభిజిత్ నక్షత్రం అనేటటువంటిది ఒకటి మనకి ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి మరి ఈ నక్షత్రాలు మన మీద ఏ విధమైనటువంటి ప్రభావాలు చూపిస్తాయి, ashwini నక్షత్రం నుంచి ఏ ఏ నక్షత్రాల వారు వారి యొక్క స్వభావ లక్షణాలు కలిగి ఉంటారు, గుణగణాలు కలిగి ఉంటారు, వారి యొక్క అదృష్ట సంఖ్యలు ఏమిటి, అట్లాగే ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, ఆ నక్షత్ర అధిపతికి అధిష్టాన దేవత ఎవరు, ఇట్లా ఎన్నో విధాలైనటువంటి విషయాలు మనం ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం. ఈ యొక్క కృత్తికా నక్షత్రం మనకి మేషరాశిలో ఒకటో పాదం ఉంటుంది. తర్వాత వృషభ రాశిలో రెండు, మూడు, నాలుగు పాదాలు అటుపక్కకి వెళ్ళిపోతాయి. మరి కృత్తికా నక్షత్రం మేషానికి ఐదో రాశి అయినటువంటి సింహరాశి యొక్క ఆధిపత్యం కలిగినటువంటి సూర్య భగవానుడు కృత్తికా నక్షత్రానికి అధిపతి. మరి ఈ యొక్క కృత్తికా నక్షత్రానికి అధిపతి అయినటువంటి రవికి సంబంధించి దశాకాలము ఆరు సంవత్సరాలుగా మన యొక్క శాస్త్రం నిర్ణయింపబడి ఉంది వింశోత్తరి దశల్లో. కాబట్టి ఈ యొక్క ఆరు సంవత్సరాలలో నాలుగు పాదాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కృత్తికా నక్షత్రానికి వారు పుట్టినటువంటి సమయానుసారము ఒక పాదము, రెండు పాదము, మూడు పాదాలు ఉంటాయి. అట్లాగే ఈ యొక్క కృత్తికా నక్షత్రం వారికి కుజదోషం అధికంగానే ఉంటుంది. అట్లాగే వీరు చేసేటటువంటి వృత్తుల్లో ఇటు కుజుడికి సంబంధించి, రవికి సంబంధించి, అట్లాగే మనకి ఎన్నో రకాలైనటువంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి క్రీడారంగపు వ్యవస్థల్లో కానివ్వండి, వాటికి లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగాలు, మిలిటరీ కానివ్వండి, లేకపోతే సర్జన్స్ ఉంటారు, వైద్యశాలల్లో పనిచేసేటటువంటి సర్జన్స్ కానివ్వండి, వారికి సంబంధించినటువంటి వృత్తులు ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే జూద పంద్యాలు కానివ్వండి, లాటరీ టికెట్కి సంబంధించి, లేకపోతే సినిమా హాల్స్లో టికెట్ అమ్మేటటువంటి ఉద్యోగం కానివ్వండి, అంటే ఇట్లాంటివి ఏదైనా సరే వారు చక్కగా కృత్తికా నక్షత్ర జాతకులు వృత్తిపరంగా తమ యొక్క జీవనాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కృత్తికా నక్షత్రం వారు ఒకవేళ సూర్యుడు బలహీనంగా ఉన్నట్లయితే వీరు ఏకముఖి రుద్రాక్ష, ఇది తొందరగా దొరక్కపోవచ్చు, కానీ ఉన్నంతలో కాశీనగరం లాంటి ముఖ్య పట్టణాల్లో దొరికితే అక్కడ కొనుక్కొని చక్కగా దాన్ని ధరి అభిషేకం చేసి కనుక ధరించుకున్నట్లయితే ఈ కృత్తికా నక్షత్ర జాతకులకి చాలా వరకు కూడా ఆర్థికంగా, అధికారికంగా సోల్ ఎనర్జీ అనేటటువంటిది చాలా చక్కగా నిండుగా ఉండటానికి అవకాశం ఉంటుంది. వీరు ఎక్కువగా శివుణ్ణి ఆరాధించాలి, రుద్రుణ్ణి ఎక్కువగా అభిషేకిస్తే కనుక వీరి యొక్క శక్తి పరంపరగా కుటుంబ వంశాన్ని వృద్ధి చేస్తూ ఉంటుంది. కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం వారికి కొంచెం తెలియకుండానే అభిలాష ఎక్కువగా ఉంటుంది. అంటే రాజకీయ నాయకులతో మాట్లాడాలని, లేకపోతే రాజకీయ పరంగా కానీ లేకపోతే సినిమాల పరంగా కానివ్వండి, ఆ ఉత్సాహం ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అంటే ఆ వృత్తి ఉద్యోగాల్లో ఉండటానికి ఏదో దారి ఎత్తుకునేటటువంటి మనసు ఎప్పుడూ కూడా చపలచిత్తంగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ వీరికి ఆశ్లే కృతికా నక్షత్రం వారికి ఆశ్లేష నక్షత్రము, విశాఖ నక్షత్రం పనికిరాదు. ఇవి వేధా నక్షత్రాలుగా ఉంటాయి. అంటే ఒక అమ్మాయి అబ్బాయి ఎవరైనా సరే ఈ నక్షత్ర జాతకులు ఈ రెండు నక్షత్రాల వాళ్ళని అస్సలు మనం చేసుకోకూడదు అని నిర్ణయించుకోవాలి. వేధా నక్షత్రాలు అంటారు ఇవి. ఒకరికొకరికి వేధ తగులుతూ ఉంటుంది. అలాగే తారాబల రీత్యా చెప్పాలంటే ఈ యొక్క కృతికా నక్షత్రానికి ashwini, అట్లాగే రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మఖ, హస్త, స్వాతి, అనురాధ, మూల, శ్రవణ, శతభిష మరియు ఉత్తరాభాద్ర ఈ యొక్క తారాబలం శుభతారాబలంగా కృతికా నక్షత్రానికి వర్తిస్తూ ఉంటుంది. అట్లాగే అశుభ తారలు కూడా కొన్ని ఉంటాయి. మృగశిర నక్షత్రము, పునర్వసు, అట్లాగే ఆశ్లేష, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి ఈ నక్షత్రాలు కృతికా నక్షత్రానికి అశుభ తారాబల నక్షత్రాలు. కాబట్టి ఎవరైనా సరే వివాహపరంగా కానివ్వండి, ఎవరైనా వ్యాపారపరంగా కానివ్వండి, ఒకవేళ నిర్ణయించుకున్నట్లయితే ఈ యొక్క తారాబలం యొక్క సిస్టము నడవదు. ఎందుకంటే కృత్తికా నక్షత్రానికి నామనక్షత్రపరంగా ఆ, ఈ, ఉ, ఏ అనేటటువంటి ఈ నాలుగు అక్షరాల సముదాయము కూడా కృత్తికా నక్షత్రానికి వర్తిస్తుంది. కాబట్టి కాబట్టి వీరు ముఖ్యంగా కెంపుమాల లేదా ముత్యాల మాల ధరించడం వలన మానసికంగా వీరు చాలా ధైర్యంగా ముందుకు అడుగులేసే పరిస్థితి కనిపిస్తుంది. వీరు గనక ఒకవేళ రవి నీచ స్థితిలో కానీ శత్రుక్షేత్రాల్లో కానీ ఉన్నట్లయితే నక్షత్ర స్థానాధిపతి, లేకపోతే ఈ యొక్క నక్షత్రాలలో ఇంకెవరైనా పాపగ్రహాలు కనుక ఉన్నట్లయితే వీరు తప్పనిసరిగా ఈ సూర్యుడికి సంబంధించినటువంటి జపం చేయించుకోవటం, లేకపోతే ఆదిత్య హృదయాన్ని చదవటం, అట్లాగే చేతికి రింగ్ ఫింగర్కి ఏదైనా ఉంగరాన్ని అంటే కెంపుకి సంబంధించినటువంటి ఉంగరాన్ని ధరించటం, లేదా కుజుడు కూడా అనుకూలంగా ఉంటే కుజగ్రహానికి సంబంధించిన పగడాన్ని ధరించటం అనేటటువంటిది చాలా విశేషం. ఇంకా హోమం చేసుకునేటప్పుడు వీరు తెల్ల జిల్లేడని దొరుకుతుంది. ఈ తెల్ల జిల్లేడుతో ఆవునేతితో హోమం చేసుకున్నట్లయితే ముఖ్యంగా ఆరోగ్యం చాలా సమృద్ధిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వీరు సూర్యుడికి, కుజుడికి, శుక్రుడికి జపాలు ఆచరించడం ద్వారా కృత్తికా నక్షత్రానికి తగినటువంటి శాంతి కలుగుతుంది. వీరు జీవితంలో తండ్రితో ఆనందంగా ఉంటారు, చేసే ఉద్యోగంలో అమితమైనటువంటి ఆనందాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఓం నక్షత్ర దేవతాయే నమః.